టుడే ఏంటంటే టాపిక్ మీరు ఆల్రెడీ తమ్ముల్లో చూసి ఉంటారు కదా, ఆడపిల్లల్ని ఎక్కడ ఎట్లా అఘాయిత్యాలు జరగడానికి రీజన్స్ ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది అనే దాని గురించి మనం మాట్లాడబోతున్నాం. బట్ మనం ఇవాళ టూ లైవ్ అంటే మన గెస్ట్ రోల్ మన పవన్ సాయి కూడా చేయాల్సి ఉండే, బట్ పవన్ సాయికి కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది మొబైల్, దానివల్ల మళ్ళీ మనము ఇట్లా వేరే లైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సింగిల్ లైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే గైస్ మనం ఇవాళ ఖచ్చితంగా చెప్పాను కదా లైవ్ అనేది పెడదామని చెప్పేసి, ఎందుకంటే ఇన్ టైం లైవ్ అనేది నేను పెడతాను ఇప్పుడు కూడా, ఓకేనా. మనకి సాయి ట్రబుల్ ఇచ్చినా కూడా ఏమనుకోవద్దు అందరూ కూడానే. నెక్స్ట్ వీడియో కన్ఫామ్గా మనోడు వస్తాడు, ఓకేనా గైస్. అండ్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే విషయం, ఇవాళ చెప్పాల్సిన అనుకున్న టాపిక్లో త్రీ టాపిక్స్ అంటే మీకు త్రీ వైజెస్లో చెప్తాను ఎట్లా జరుగుతుంది అనేది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ట్రాపింగ్ అనేది జరుగుతుంది. ఈ అఘాయిత్యాలు జరగడానికి ముందుగా జరిగే ఒక చిన్న ట్రాపింగ్ ట్రాప్ అనేది ఒకటి జరుగుతుంది. తర్వాత వచ్చేసి emotional blackmailing and next social media సంబంధించి. అంటే ఇక్కడ సోషల్ మీడియాలో కూడా ఎట్లా చేస్తున్నారంటే దీన్ని అడ్డం పెట్టుకొని కూడా అఘాయిత్యాలు చేసి వాళ్ళని నాశనం చేయడానికి కూడా చూస్తున్నారు. అందుకే త్రీ టైప్ ఆఫ్ పార్ట్స్ అనేవి ఇందులో ఉన్నవి. ఈ త్రీ టైప్ ఆఫ్ పార్ట్స్ కూడా మనం ఇప్పుడు చెప్పబోతున్నాం, ఓకేనా గైస్. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే కనుక మనకి నిజంగా ఏంటంటే ఫస్ట్ సోషల్ మీడియా నుంచి వద్దాం. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ అంటే ఆల్మోస్ట్ అమ్మాయిల్ని ట్రాప్ చేసి ఇబ్బంది పెట్టడము లేదంటే ఏమైనా చేయడానికి కారణాలు ఎక్కువ శాతం సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాని ఎందుకు అంటున్నానంటే wait and see guys, social మీడియాని ఎందుకు అంటున్నానంటే చాలామంది సోషల్ మీడియాలో అంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇంకా అనదర్ యాప్స్ కూడా ఉన్నాయి కదా, అందులో చాలామంది అమ్మాయిలు అబ్బాయిలకి ఓకే బైక్స్ ఉన్నాయి అంటే వేరే వాళ్ళ బైక్స్ మీద కూడా కూర్చొని ఫొటోస్ తీసుకుని ఎడిటింగ్ చేసి వాళ్ళు ఓ అంటే అట్రాక్ట్ అవ్వడం కోసము వాళ్ళని క్రియేట్ చేయడం కోసం వాళ్ళు ఏంటంటే ఫుల్ఫిల్గా ఒక మీకు ఫుల్ పెజ్డ్లో అన్ని రకంగా తయారు చేసి మీకు పెడుతుంటారు. అంటే అది ఇంప్రెషనెస్ అవి ఏమవుతుందంటే ఇంప్రెస్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడము, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడము, మెసేజ్ చేయడము, చాట్ చేయడము ఎగ్జాక్ట్ ఒక వన్ వీక్ టూ వీక్స్ జరుగుతుంది. తర్వాత ఏమవుతుందంటే కలుద్దాం అనడము, ఒక టూ డేస్ మ్యాక్సిమం అమ్మాయిలు ఎవరైనా సరే కలుద్దామంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అవాయిడ్ చేసినా కూడా కలవడానికి వీలవ్వేలాగా వాళ్ళు మ్యానిపులేట్ చేయడము ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇట్లా చేసిన టైంలోనే వాళ్ళు ఏమిటంటే వాళ్ళ ఇంట్లో సమస్యలు తెలుసుకుంటారు అన్నమాట. అంటే ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు ఏంటి అవన్నీ తెలుసుకుంటారు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నెగ్లెక్ట్ చేసేది ఏంటంటే ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా మీ అమ్మాయిలతో అనుమానించడాలు లేదంటే గొడవ పెట్టుకోవడాలు అట్లా కాకుండా ఫ్రెండ్లీగా, అంటే ఆల్మోస్ట్ బయటకు ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్పే సిచ్యువేషన్ అనేది ఉండాలి. ఎందుకంటే ఒక దుఃఖం న్యూస్లో చూసాం, హైదరాబాద్లో ఒక ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయిని వెంటబడి ప్రపోజ్ చేయడము, తర్వాత అమ్మాయి రిజెక్ట్ చేసిన తర్వాత ఒకడు పంతంతో అమ్మాయిని ఏదోలా పడగొట్టాలని చెప్పి ఇంత ముగ్గురిని రిజెక్ట్ చేసి ఆడంతలాగా ప్రెజర్ చేసిన తర్వాత ఓకే యాక్సెప్ట్ చేయడము, ఆ అబ్బాయి చేతిలోనే ఆత్మారావడము, ఇట్లాంటివి ఎందుకు జరుగుతున్నాయంటే ఆల్మోస్ట్ ఎవరైనా అమ్మాయిలు మీ మీ వెనకాల ఎవరైనా అబ్బాయిలు పడుతుంటే మీ ఇంట్లో వాళ్ళతో చెప్పండి ఫస్ట్. అంటే మీకు ఆల్మోస్ట్ మూవ్ ఆన్ అవ్వకోవడానికి ఇష్టం లేనప్పుడు వాళ్ళతో చెప్పితే వాళ్ళు ఎవరు ఏంటి అని ఎంక్వైరీ చేయడం, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి కంప్లైంట్ చేయడం ఇట్లాంటివి చేస్తారు. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు సేఫ్గా ఉంటారు. అంతేగాని మీరు నెగ్లెక్ట్ చేయడం అండ్ ఎవరైనా మీ మీద కోతేసాలు వేస్తే వాళ్ళు కొట్టకుండా వదిలేయడం ఇట్లాంటివి చేసినప్పుడు అదేమవుతుందంటే వాళ్ళకి మీరు ఒక ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. అట్లా మీరు అవకాశం తీసుకోకండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అనుకున్న విషయం ఏంటంటే ఓకే సోషల్ మీడియాలో ఎట్లా జరుగుతుంది కదా, మరి సోషల్ మీడియాలో ఇక్కడ ఫేక్ అకౌంట్స్ కూడా ఉంటున్నాయి గైస్. ఏంటంటే ట్రాపింగ్లో ఇక్కడ ఇంకో రకం కూడా ఉంది, ఫేక్ అకౌంట్స్. అంటే ఒక మీరు పెట్టే ప్రతి పిక్, అమ్మాయిలు ప్రతి సోషల్ మీడియాలోనే పిక్స్ పెడుతుంటారు. అంటే అవుటింగ్కి వెళ్ళినా, లేదంటే పార్టీస్కి వెళ్ళినా, లేదంటే బయట ఎక్కడైనా కేక్ కటింగ్స్, ఇట్లాంటి ఫొటోస్ పెట్టినప్పుడు మీ అంతటి మీరే ఏం చేస్తున్నారంటే ఇక్కడ చెప్పాలనుకుంటే మీ యొక్క డీటెయిల్స్ని కూడా మీరే ఇస్తున్నారు. ఎట్లా అంటే మీరు ఫొటోస్ పెట్టిన ప్రతిసారి మీ యొక్క లొకేషన్ అనేది కూడా మెన్షన్ చేయడము, అంటే మీరు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏమేమి ప్లేసుల్లో తిరుగుతున్నారు, ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే అవతల వ్యక్తికి, అంటే మిమ్మల్ని ట్రాప్ చేసే వ్యక్తికి ఒక లింక్ పాయింట్ దొరికింది. అంటే మీరు ఏ టైంలో ఎక్కడ తిరుగుతున్నారు, అంటే మిమ్మల్ని ఎక్కడ ఎట్లా ఇంప్రెస్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా ఎగ్జాక్ట్ వాళ్ళు ప్లానింగ్ అనేది సిద్ధం చేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అంతగా కేర్ చేయకపోవడం వల్ల మీకు అవతల వ్యక్తి ఏమైనా జస్ట్ ఇంట్లో ఇచ్చే కేరింగ్ ఓ మాదిరి ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వచ్చిందంటే ఓకే బాగా చూసుకుంటున్నాడు అని చెప్పి వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళతో మూవ్ ఆన్ అవ్వడము, ఇట్లా కూడా మీకు రిస్క్ అనమాట. అండ్ అక్కడికి వచ్చి సోషల్ మీడియాలో టాపిక్ అనేది ఓకే క్లియరెన్స్. నెక్స్ట్ ఏంటంటే మనకి ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంట్ అన్న తర్వాత మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా, అంటే ఇక్కడ బయట కూడా సెక్యూరిటీ అంత ఉండడం లేదు. ఏంటంటే సెక్యూరిటీ ఎందుకు ఉండడం లేదని అంటున్నానంటే ఆల్కహాలింగ్ చేసిన వాళ్ళు ఉంటారు, అండ్ ఇంకా కొన్ని విధమైన సంబంధించినవి తీసుకుని ఉంటారు. వాళ్ళకి ఏంటంటే డైవర్ట్ అండ్ మైండ్ కండక్ట్ అంటే మైండ్ అనేది చాలా వరకు డైవర్ట్ అయి ఉంటుంది. వాళ్ళకి ఎదుటి వాళ్ళు చిన్నపిల్ల పెద్ద పిల్ల అనే సిచ్యువేషన్ ఉండదు కదా. అట్లాంటి టైంలో ఏమిటంటే వాళ్ళకి సెల్ఫ్ కౌన్సిలింగ్ అంటే ఇక్కడ చాలామంది అమ్మాయిలు కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవడానికి ముందుకు రావట్లేదు. చాలా వరకు చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉండాలి. ఎందుకంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉండకపోతే కనుక ఎవరైనా చేయబట్టుకుని లాగినప్పుడు కనీసం వదిలించుకోవడానికో లేదా తిరిగి అటాక్ చేయడానికో నైంటీ నైన్ పర్సెంట్ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు కానీ లేదంటే ఇంకా వేరే డ్రగ్స్ ఇట్లాంటివి తీసుకున్న వాళ్ళకి కానీ ఏంటంటే మీరు తిరిగి అటాక్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి వాళ్ళ మైండ్ అది అన్కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీకు ఏమవుతుంది అంటే వాళ్ళ అటాక్ చేసినప్పుడు వాళ్ళు సేఫ్ జోన్ అవుతారు. అంటే మీరు అటాక్ చేసినప్పుడు వీళ్ళు కొడుతున్నారు అంటే వాళ్ళకి ఆ టైంలో ఆల్కహాల్ తాగిన వాళ్ళకి తిరిగి అటాక్ చేసే అవకాశం తక్కువ ఉంటుంది. ఆలోచించి అంటే వాళ్ళు మిమ్మల్ని ఫుల్ఫిల్డ్గా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న గాయాలతో బయటపడతారు, అంతేగాని ప్రాణాలు పోయే అంత సిచ్యువేషన్ రాదు గైస్. అది కూడా గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ కూడా ఏంటంటే చాలా వరకు అమ్మాయిలకి కరాటీ ఇవన్నీ నేర్పించాలా, అవసరమా, లేదంటే ఎందుకు నేర్చుకున్న యూజ్ ఏంటి అని అనుకుంటున్నారు. అది పక్కా రాంగ్. రేపు పొద్దున్న మీరు ఇంట్లో ఉండకపోవచ్చమ్మా, ఇంట్లో ఉండకపోయినా ఇంటి పక్కన ఉన్న అబ్బాయి అవ్వచ్చు, లేదంటే బయట ఎవరైనా ఇవి ఉండొచ్చు, మీ అమ్మాయి మీద కన్నేసి ఉండొచ్చు. వాడు ఏదైనా చేసినప్పుడు ఆ అమ్మాయి సేఫ్ జోన్ ఉండడం కోసం అది అంతే, ఓకేనా. నెక్స్ట్ నిత్య గారు హాయ్ అని పెట్టారు, thank you so much అండి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఇక్కడ మనకి అవుట్ సైడ్ జాబ్స్ చేసేటప్పుడు కూడా చాలా అమ్మాయిలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంటంటే జాబ్ చేసే దగ్గర కూడా కొంతమంది అబ్బాయిలు ఆల్మోస్ట్ సరదాగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొద్దిగా అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు. కానీ వీళ్ళ కేటగిరీ కాకుండా ఇంకో కేటగిరీ ఉంటుంది అనమాట. ఈ కేటగిరీ ఏంటంటే ఓన్లీ ఫిజికల్టీ ఫిజికల్ టచ్ కోసము, ఫిజికల్గా చేయడం కోసము అని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ జాబ్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరిలోని ఎవరు అందంగా ఉన్నారో చూసుకుని వాళ్ళని టార్గెట్ చేస్తారనమాట. ఇక్కడ కూడా అమ్మాయిలకి సేఫ్ జోన్ ఉండడం లేదు. కానీ ఒక అమ్మాయి జాబ్ చేయడానికి బయటకు వస్తుంది అంటే కారణాలు చాలా ఉంటాయి. వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే అమ్మాయి సొంతంగా అమ్మాయి కాళ్ళ మీద నిలబడాలనుకోవచ్చు, ఇంకా బో మోర్ దెన్ ఉండొచ్చు. కానీ ఎదుటి వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒక అమ్మాయిని బయటకు పంపించడానికన్నా, ఒక అమ్మాయిని చదివించడానికన్నా ఇప్పటికీ ఇంకా భయపడుతున్నారంటే ఇండియాలోని ఒక అబ్బాయి మ్యాండేటరీ అంటే ఆల్మోస్ట్ అనొచ్చు అందరూ అందరూ అబ్బాయిలు బాగానే ఉంటారు కదా, ఎవరో ఒకరిద్దరు ఉండడం వల్ల అందరినీ ఇట్లా బ్లైమ్ చేయడం కరెక్ట్ కాదని. నిజమే, బ్లైమ్ చేయడం కరెక్ట్ కాదు. ఇదే సిచ్యువేషన్ మీ కళ్ళ ముందు ఒక అమ్మాయిని ఒక అబ్బాయి లాగ్ అంటే హ్యాండ్ లాగడము, లేదంటే తనను బలవంతం చేయడం చేస్తున్నప్పుడు నువ్వు కనీసం అంటే ఇప్పుడు సొసైటీలో నేను మంచోడిని నేను మంచోడిని అని చెప్తాం, బట్ ఫీల్డ్ గ్రౌండ్లో గ్రౌండ్లో పర్టికులర్ గ్రౌండ్లో వచ్చేసి ఎవరైనా సరే మీ ఎదుర్కొంటా కళ్ళు ఎదుర్కొంటూ ఒక అమ్మాయిని బలవంతం చేస్తుంటే ఎవరైనా కాపాడతారా? నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఒక దుక్కున హైదరాబాద్లో జరిగిన ఇన్సిడెంట్, ఒక హిజ్రా గారు ఒక అమ్మాయిని ట్రాప్ చేసి పట్టుకెళ్తున్నప్పుడు ఆమె అడిగి తీసుకుని ఆవిడ సేవ్ చేసింది. వాళ్ళు సేవ్ చేసినంత ఇదిలో ఎవరు సేవ్ చేయరు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆడు ఏం మనల్ని ఏం చేస్తాడు, మనల్ని ఏం కొట్టేస్తాడా లేదంటే ఇంకేమైనా చేస్తాడా అని భయపడతారు. వాడు అను ఆడు మైండ్లో వేరే ఉన్నప్పుడు మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు కదా, మీ మైండ్ సెట్ అనేది పర్ఫెక్ట్ ఉంది, వాళ్ళు ఎలా సేవ్ చేయాలో మీకు తెలుసు, అవి తెలిసినా కూడా సేవ్ చేయలేని సిచ్యువేషన్. అండ్ ఇంకో విషయం ఏంటంటే జాబ్ చేసే అమ్మాయిలకి కూడా సెక్యూర్డ్ అనేది చాలా కంపెనీస్లో ఏంటంటే ఇన్ టైమ్స్ ఉంటాయి, కానీ వాళ్ళ యొక్క అక్కడ మేనేజర్ అవ్వచ్చు, లేదంటే దాని కింద అకౌంటెంట్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళు ప్రెజర్ చేయవచ్చు. సమ్ ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రెజర్ చేయొచ్చు అని చెప్పేసి ఆల్మోస్ట్ చాలా వరకు కూడా కొన్ని నాకు ఇన్ఫర్మేషన్ ఉండే మా ఫ్రెండ్ అనమాట, తను అంతకుముందు ఒక టూ ఇయర్స్ అంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంటర్వ్యూ అనేది ఎలా చేస్తారు, నార్మల్గా క్వశ్చన్స్ అడగడం ఇట్లాంటివి అని అడుగుతారు. మీరు శారీ కడతారండి, లేదంటే మీరు ఇది చేస్తారు అది చేస్తారు అని అడగడము, హ్యాండ్స్ హ్యాండ్స్లో చేసలేదు చేయి తీసుకుని చేయి లాగడము ఇట్లాంటివి చేస్తారు. అంటే ఏంటి అంటే ఒక అమ్మాయి ఒక అమ్మాయి వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగోక, లేదంటే వేరే సిచ్యువేషన్లో వాళ్ళ ఇంట్లో పోషించడానికి, లేదంటే వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అయినా, లేదంటే సమ్ ఏదో ఉండి బయటకు వచ్చి జాబ్ చేసి మా ఇంట్లో వాళ్ళని పోషించాలి అనుకుని వచ్చిన వ్యక్తుల్ని కూడా మీరు ఇట్లా చేస్తున్నారంటే, కొంతమంది, అందరూ కాదు గైస్, ప్రతి అబ్బాయిని నేను అనడం లేదు, ఇట్లా బిహేవియర్ చేసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఎందుకంటే సొసైటీలో ఒక అమ్మాయి బయటకు వచ్చి జాబ్ చేయాలి, లేదంటే బయటకు వచ్చి తిరగాలి అనుకోవడం అనేది ఇంపాసిబుల్గా ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు ఏ న్యూస్ వినాలన్నది కూడా మనకి తెలియని విషయం. ఏంటంటే అది చిన్నపిల్ల అంటే మనకి ఆల్మోస్ట్ ఎవరైనా చాలామంది మనకి మోటివేషన్ చెప్పే వాళ్ళందరూ కూడా అంటారు, చిన్నపిల్లల్లో ఏం కనిపిస్తుందిరా మీకు ఎక్స్ప్రెషన్స్, వాళ్ళని కూడా వదలడం లేదా అని. ఇక్కడ కొంతమంది అట్లా చిన్నపిల్లల జోలికి వెళ్ళే అంత సిచ్యువేషన్ ఎందుకు వస్తుందంటే సోషల్ మీడియాలో వచ్చే కొన్ని పిక్స్, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో కూడా సెపరేట్ అకౌంట్స్, అంటే మనం ఏమైనా ఇప్పుడు పేటెంట్ రైట్స్ తీసుకుని మనం ఏదైనా పెట్టినప్పుడు అది వెరిఫికేషన్ చేసుకుని అది కరెక్టా రాంగ్ అని చెప్పి బ్లాక్ చేసే ఈ యొక్క ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్స్ ఎందుకు కొన్ని అకౌంట్స్ మాత్రము అబ్నార్మల్గా వచ్చినా కూడా ఎందుకు బ్యాన్ చేయడం లేదు? ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లోని ఫేస్బుక్లోని చూస్తున్నాము, కొన్ని వీడియోస్ వచ్చినప్పుడు స్కిప్ చేయాల్సి వస్తుంది. మా పక్కన ఎవరైనా పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నా పెద్ద పిల్లలు ఉన్నా సడన్గా యాడ్స్లో కూడా అంటే వీడియో కాల్స్ గురించి కానీ ఇవి గురించి కానీ అసలు గూగుల్ ఎలా ఇట్లాంటి పర్మిషన్స్ ఇస్తుంది అని కూడా నాకు ఒక్కొక్కసారి డౌట్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే అట్లాంటివి చూసినప్పుడు ఈ యొక్క మైండ్ సెట్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి అబ్బాయిల్లోనే. అప్పుడు దాకా నార్మల్గా వాళ్ళ వర్క్ ఇవి వెళ్తూ ఉంటాయి. సడన్గా ఒక యాడో లేదంటే ఏదైనా ఓపెన్ చేసినప్పుడు యాడ్స్ వచ్చినప్పుడు ఒక అబ్నార్మల్ యాడ్స్ కానీ అబ్నార్మల్గా టాకింగ్ కానీ ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళలో ఒక కొన్ని హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వడము, ఇట్లా రిలీజ్ అయిన తర్వాత మైండ్ సెట్లో కొన్ని న్యూ ఇయర్ అంటే మీకు ఏంటంటే ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చేదానికన్నా అబ్నార్మల్ వీడియోస్ చూసినప్పుడు వాళ్ళ మైండ్ సెట్ మారడం, ఎదుటిగా ఎవరు కనిపిస్తే వాళ్ళు ఆ మైండ్ సెట్లో ఏంటంటే అది ఉండడం వల్ల వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అని చూడరు. ఎక్కువ శాతం ఏంటంటే మైండ్ అనేది వాళ్ళకేంటి ఆ వర్క్ అయిపోవాలి అంటే చూసింది చేసేయాలన్న వీధిలో ఉంటారు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ ఇట్లానే ఉంటుంది. అండ్ మోటివేషన్ చెప్పే వాళ్ళకి కూడా నేను ఒకే సజెషన్ ఇస్తున్నాను. ఎందుకంటే మీరు చెప్పండి ఓకే కరెక్ట్, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ జరిగిన ఇన్సిడెంట్తో పాటు ఆ వ్యక్తి ఎట్లాంటి మైండ్ సెట్తో ఉన్నాడు, ఏం చేయాలి. కానీ ఎవరు చెప్పినా ఆల్మోస్ట్ ఏదైనా ఒక అమ్మాయికి ఇన్సిడెంట్ జరిగినప్పుడు జస్ట్ అట్లా వచ్చేసి చెప్పేసి వెళ్ళిపోతారే తప్ప ఆ రీజన్ ఏంటి, దాన్ని ఎక్కడ హోల్డ్ చేయాలనేది ఎవ్వరూ చెప్పడం లేదు. ఎందుకు హోల్డ్ చేయడం చెప్పడం లేదు? అసలు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాని గురించి ఫుల్గా దాని మీద ఫోకస్ చేసి దాన్ని సాల్వ్ చేయాలి కదా. మొత్తం అమ్మాయిల కోసమే కదా. ఇప్పుడు ఒక అమ్మాయి జరిగింది, రేపొద్దున ఇంకో అమ్మాయికి వాళ్ళకి ఏమైనా అయినప్పుడు మనం క్యాండిల్స్ పట్టుకొని తిరగడం కాదు, అది కాదు అసలైన అది. మనం చేయాల్సిన పని ఏంటంటే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం దానికి సొల్యూషన్ కనుక్కోవడము, దాన్ని ఫుల్ఫిల్గా ఇంకా ఫుల్ పెజ్డ్గా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాలి. అంతేగాని ఒక టూ మంత్స్ గ్యాప్ ఇవ్వడము, మళ్ళీ టూ మంత్స్ తర్వాత ఒక ఇన్సిడెంట్స్ జరగడం, వరుసెట్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. మళ్ళీ ఒకదాంతో ఆగదు ఇన్సిడెంట్స్ లాంటివి. ఒక అమ్మాయి మీద అఘాయిత్యం జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్. కానీ ఇక్కడ చాలా విషయాలు గుర్తుపెట్టుకోండి, ప్రతి చోట జరిగిన ఇన్సిడెంట్స్ కూడా ఆల్మోస్ట్ అప్డేట్స్ అనేవి స్లోలీగా వస్తాయి. అంటే ఎక్కడైనా ఒక అమ్మాయికి ఏదైనా జరిగినా ఆ విషయం బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. ఎందుకు పడుతుంది? ఎందుకంటే ఇక్కడ ఉన్న మీడియాకి వాళ్ళు సెలబ్రిటీస్ కాదు, అండ్ వాళ్ళ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా జరిగినా వాళ్ళు పబ్లిసిటీ అంటే ఆ విషయాన్ని బయట తీసుకురావాలంటే మనీ కావాలి కదా, టీఆర్పీలు కావాలి కదా. వాళ్ళు చూపిస్తే టీఆర్పీలు ఎక్కడ వస్తాయి? సెలబ్రిటీలు కాదు కదా. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ న్యూస్ ఛానల్స్ అందరూ కూడా, మనము న్యూస్ ఛానల్ అంటే ఒకప్పుడు న్యూస్ ఛానల్ అంటే పేదవాళ్ళకి అన్నీ తెలియాలని దానికోసం, ప్రజలకి ప్రతి విషయం తెలియాలని కోసం పెట్టిన న్యూస్ ఛానల్స్ అంటే న్యూస్ ఛానల్స్ పెట్టడానికి కారణమే అది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీడియా అనేది అందరికీ అంటే ప్రతి విషయం తెలియాలి. అంటే ఇప్పుడు పాలిటిక్స్లో ఏం జరుగుతుంది, విలేజెస్లో ఏం జరుగుతుంది, అసలు ఏ ఏరియాలో ఏం జరుగుతుంది, ఒక ఏరియాలో కరెంట్ ఉందా, వాటర్ ఉందా, డ్రైనేజ్ సిస్టమ్ బాగుందా, ఇట్లాంటివి అనేవి తెలిపడానికి మాత్రమే మీ ఛానల్స్ ఉన్నాయి. అంతేగాని మీ టీఆర్పీ రేట్ల కోసము మీకోసము ఒక అమ్మాయికి ఏదైనా జరిగినా అది కూడా పబ్లిసిటీ చేయలేకపోతున్నారంటే ఇంకా ఏం చేయలేము. And last final first one trapping. Trapping వచ్చేసి చాలామంది అగైత్యం చేయరు, కానీ ఈ ట్రాపింగ్లో ఒక మిస్గైడింగ్ ఉంది. అంటే ఆల్మోస్ట్ మేము సెర్చ్ చేసిన దాని ప్రకారం అయితే ఇండియాలో మొత్తం మిస్సింగ్ అయిన చాలామంది అమ్మాయిలు ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ ఇంకో విషయం మాకు తెలిసిన విషయం ఏంటంటే మిస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ అలా అసలు ఉంటున్నారు అనేది మనకు తెలియకపోయినా ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా గైస్, ఏంటంటే పక్కా చెప్పడానికి కారణము ఆల్మోస్ట్ మిస్ అయిన ప్రతి ఒక్కరు కూడా వేరే వేరే కంట్రీస్లో ఉండొచ్చు మన ఇండియన్స్. అండ్ ఇంకో విషయం కాకపోతే మనకి ఇక్కడ ఇండియాలో కూడా బెగ్గింగ్ అంటే మనకి బెగ్గింగ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా, వీళ్ళు కూడా అసలు ఎట్లా క్రియేట్ అవుతున్నారు ఇంతమంది అంటే చాలా మంది చిన్నపిల్లలు కూడా మిస్ అవుతున్నారు. అట్లాంటి చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఇట్లా ఉన్న వాళ్ళందరూ ఏంటి, వీళ్ళ యొక్క సర్కిల్ ఏంటి అంటే కొంతమంది ఈ బెగ్గింగ్ వాళ్ళు కూడా ఏంటంటే అన్నీ బాగానే ఉంటారు, వాళ్ళకి ఏదో వర్క్ చేసుకోవచ్చు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు అంటే అనుకోవచ్చు. కానీ యంగ్ పీపుల్స్ కూడా కొంతమంది యంగ్ పిల్లలు అంటే యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా బెగ్గింగ్ చేయడము ఇట్లాంటివి చేస్తున్నారు. అంటే ఒకసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి అనేది కూడా మనకు తెలియదు. అంటే ఈ బెగ్గింగ్ చేసే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వాళ్ళకి ఒక ఐడెంటిటీ అనేది ఉండాలి. వాళ్ళు చనిపోతే కూడా వాళ్ళ పేరేంటో లేదంటే వాళ్ళ యొక్క ఐడెంటిటీ ఏంటో, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరో ఏంటో కూడా తెలియదు. ఇట్లాంటివి జరుగుతున్నాయి. అంటే ఆల్మోస్ట్ మిస్సింగ్ అయ్యే ప్రతి అమ్మాయికి కారణాలు ఏంటంటే ఎవడో ఒకడు వస్తాడు, ప్రపోజ్ చేస్తాడు, ఒక రెండు మూడు రోజులు వాళ్ళతో తిరుగుతారు. ఎందుకే వాడు జెన్యునో కాదా అని ఆలోచించారు. అది ఆన్లైన్ అయితే చాలు, ఆన్లైన్లో వాడు సూపర్ బైక్స్ కానీ లేదంటే సూపర్ కార్స్ కానీ ఇవంటి పెద్ద పెద్ద లొకేషన్స్ ఎవ్వరు కూడా లొకేషన్స్లోకి వెళ్ళి ఫొటోస్ తీసుకోరండి. అదొక గ్రీన్ స్క్రీన్ పెట్టుకుని చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, జెన్యున్గా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ పక్కా పక్కాగా కొంత చూసుకోవడం చాలా మంచిది. ఎందుకు చెప్తున్నానంటే అమ్మాయిలు ప్రతి చిన్నదానికి కూడా అట్రాక్ట్ అవ్వే గుణం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ అనేది ఎక్కువగా చూసుకో చూసుకునే వాళ్ళు కొంతమంది చూసుకుంటారు, కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఐస్ క్రీమ్ తినాలని ఉందనుకోండి, నీకు అది పడదు అంటారు. కానీ బయట ఎవడొకరితో పరిచయం ఉందనుకోండి, ఐస్ క్రీమ్ తినాలరా అంటే తెచ్చిస్తాడు. ఎందుకంటే వాడికి ఆ అమ్మాయి నుంచి ఒక ఒక అవసరం కావాలి కాబట్టి ఆ అమ్మాయి ఏం అడిగినా పెట్టుబడి పెడతాడు. ఇట్లా పెట్టుబడి పెట్టడం పెట్టి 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 సడన్గా ఒకరోజు ఏమంటాడంటే సరే బయటికి వెళ్దామని తీసుకెళ్తాడు. ఓకే, వన్ డే వెళ్తుంది, టూ డే వెళ్తుంది, త్రీ డేస్ వెళ్తుంది. తర్వాత మళ్ళీ ఒకసారి అడుగుతాడు. ఇప్పుడు మనోడు ప్లాన్ అమలు చేస్తాడు, ఇన్ని రోజులు వచ్చావు కదా అని ఏమైనా అయిందా అని చెప్పేసి ప్లాన్ చేస్తాడు. ఇట్లా ప్లాన్ చేసిన తర్వాత వీళ్ళని ఏంటంటే మోల్డ్ చేసి, అంటే వీళ్ళ మైండ్లో అప్పటికి మనోడు ఎప్పుడైతే వెళ్తాం కదా సరదాగా తీసుకెళ్తున్నాడు అన్న మైండ్ సర్క్యులేట్లో ఉంటుంది. ఫోన్ తీసుకురావద్దు అంటాడు. ఫోన్ ఒకవేళ ఫోన్ తీసుకెళ్ళినా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు, వేరే ప్లేస్లో పెడతాడు. తర్వాత వీళ్ళకి అంటే వీళ్ళకి ఇంకో విషయం తెలియని విషయం, చాలామంది తెలియని విషయం ఏంటంటే ఇక్కడ అనుకో అంటే వాళ్ళు మైమర్చిపోయేలా ఉండడానికి కోసం కొన్ని ట్యాబ్లెట్స్ అండ్ కొన్ని డోసెస్ కూడా ఇస్తున్నారని తెలిసింది. ఇట్లాంటివి చేయడం వల్ల కూడా వాళ్ళు చాలా వరకు అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అంటే మొత్తం మొత్తంగా మాట్లాడడము, లేదంటే తూలుతూ తూలుతూ ఉండడము, ఇట్లా ఉండడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందనేది తెలియదు. అలా జరగని టైంలో వీళ్ళు ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వెళ్ళారు అన్నది కూడా వాళ్ళకి తెలియదు. అసలు వాళ్ళు ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నారు అన్నది కూడా తెలియదు. ఇట్లా కూడా జరుగుతున్నాయి చాలా వరకు కూడా. అమ్మాయిలందరూ కూడా ప్రతి అమ్మాయి కూడా ఒకటికి రెండు సార్లు అబ్బాయిలతో అయినా సరే బయట వ్యక్తులు ఎవరు మీకు తెలియని వ్యక్తులతో మాట్లాడడం కానీ బయట వ్యక్తులతో తిరగడం కానీ కొద్దిగా చూసుకోండి. అండ్ మీ జాబ్ చేసే దగ్గర కూడా ఆల్మోస్ట్ జాబ్ చేసే దగ్గర మీరు కొంతమంది వ్యక్తుల్ని దూరం దూరంగా పెట్టడం కూడా మంచిది. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారు అనేది కూడా చెప్పలేం. ఒక్కొక్కడు మంచిగానే పోతాడు, ఒక్కొక్కడు చెడుగా చేయొచ్చు కూడా. ఎందుకంటే మీరు ఎదుటి వాళ్ళతో నెగిటివిటీ అంటే అమ్మాయిలు మాత్రం నేను చెప్తున్నా ఎక్కువ శాతం నెగిటివిటీ అనేది మాట్లాడడానికి చూడకండి. ఎందుకంటే నెగిటివిటీ మాట్లాడడం వల్ల వాళ్ళు ఇదేంటి ఎక్కువ చేస్తుంది అని చెప్పేసి వాళ్ళని హోల్డింగ్ చేసి కూడా మిమ్మల్ని ఏదైనా చేయొచ్చు, అట్లా కూడా ఉంది. ఓకేనా guys, thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకా బోల్డ్ మందికి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ఫుల్ అనుకుంటే కనుక షేర్ చేయండి guys. And advance happy new year guys అందరికి కూడాని. చాలా వరకు నిన్న చూసిన దానికన్నా ఎక్కువ మంది చూసారని నేను అనుకుంటున్నాను వీడియో. అండ్ మన పవన్ సాయి రాలేనందుకు ఏమీ అనుకోకండి అందరూ కూడాని. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా పవన్ సాయిని కన్ఫర్మ్గా తీసుకొస్తాను. And Pawan Sai the Sunday morning ఒక లైవ్ అనేది ఉండొచ్చు, అది అనౌన్సింగ్ ఇస్తాను. అంటే నా ఛానల్లో కాదు, పవన్ సాయి ఛానల్లో వీడియో రాబోతుంది, ఒక పొలిటికల్ వీడియో, ఓకేనా, ఒక ఇన్ఫర్మేషన్ వీడియో రాబోతుంది. అందరూ తప్పకుండా కూడా మా సాయి ఛానల్ కూడా సపోర్ట్ చేసి చూడండి. ఓకేనా guys, thank you so much, bye. Thank you so much.